శనార్థులలో Bayya Shekar ఈడికెళ్ళి టక్కా టక్కా మంచి మంచి వీడియోలు వస్తాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఈ వీడియోను అందరికీ షేర్ చేయాలి. ఎందుకంటే ఈ Bayya Shekar అనే పిల్లగాడు తులం బంగారం ముచ్చట తీసుకొచ్చిండు. గదే నేనే అయితే తులం బంగారము రెండు వేల ఐదు వందల రూపాయలు ఏ రకంగా ఏం కథ వచ్చిన అప్డేట్ను చకా చక్క చెప్పుడు ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను అందరికి షేర్ చేస్తారని కోరుకుంటూ వీడియోను స్టార్ట్ చేద్దాం. తులం బంగారం అంటే మరి తొంభై నుంచి తొంభై ఎనిమిది లక్ష దాకా పోయిందట. అట్లనే కళ్యాణమస్తు అనేది ఇంకోటి తెత్తిరి, అది లక్ష పదివేలు ఆల్రెడీ ఫస్ట్దే ఉండే కళ్యాణ లక్ష్మి అని. మరి కొత్తది కళ్యాణం వస్తాయి. మరి రెండు కలిపి ఇస్తారా, ఒకటే ఇస్తారా, ఏమేం పత్రాలు కావాలా, ఏం డాక్యుమెంట్లు కావాలా, అసలు ఏం చెప్తా ఉన్నారు? ఈ ముచ్చట తెలుసుకోవాలంటే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడాలి. ఛానల్ మాత్రం మొట్టమొదటి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఏప్రిల్ నాలుగో తారీఖున, ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు ఇస్తాన్న ముచ్చట. ఏప్రిల్ అయిపోతా ఉన్నది, ఇంకా కూడా తెలంగాణ మహిళలకు తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందల రూపాయలు లేదు, తొమ్మిది రూల్స్ ఏవో, నాలుగు పత్రాలు ఏవో అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇగో టీజీ న్యూస్, మహిళలకు తులం బంగారం నెలకు రెండు వేల ఐదు వందల పైన బిగ్ అప్డేట్. తెలంగాణలో మహిళలకు తులం బంగారం పథకం నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల కోసము ఎంత ఆశగా ఎదురుతున్నారంటే ఎందుకు ఎదురు చూడరయ్యా. ఇవాళ తెలంగాణలో ఏదైతే రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కోసము పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడపిల్ల కాడికి వెళ్ళి మొదలు పెడితే నలభై ఏళ్ళు లోపలున్న ప్రతి అవ్వ వరకు అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఇయ్యాలి కదా, ఇచ్చు లేదు. సరే ఇయ్యకపోతే ఇయ్యకపోతే కానీ పదిహేను మాసాలు వెళ్ళి పదహారు మాసాలు పడే, పదహారు మాసాలకు కూడా మీకు ఇంకా ఇయ్యబుద్ధి కాకపోతే ఇక ఎప్పుడు ఇస్తారు మరి? పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే అసెంబ్లీ ఏమో చెకా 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 చెకమని ప్రజల కోసం జరుగుతూ ఉంది. కానీ మన అసెంబ్లీ ఏందో నాకు అర్థమైతలేదు, కొంచెము తేడా కనిపిస్తుంది. ఎందుకంటే బిజినెస్ కోసం సొంత వ్యాపారాల కోసం మాట్లాడుకున్నట్టు కొడుతుంది. ఎన్ని ముచ్చట్లు అయ్యా అట్లనే రెండు వేల ఐదు వందలు మహాలక్ష్మి పథకము, తులం బంగారము, ఆసరా పింఛన్లు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యము, ఉప్పు తోటి తొమ్మిది పప్పుతోటి పదని ముచ్చట్లు. ఆ రే చెప్పుకుంటా పోతే మామ బీర్సెస్ ఓపెన్ చేస్తే తాగి కూర్చుంటే పొద్దుకి దాకా కారణం పెట్టుకొని తాగినా కానీ ముచ్చట్లు మాత్రం ఉండవు. అంత మంచి ముచ్చట్లు అన్ని పథకాలు. అవసరం కోసం పథకాలు అయితే చెప్తారు కానీ ఇప్పటి వరకు ఒక్క పథకం కూడా అమలు చేసారు అంటే పిరి బస్సు మాత్రం బరాబరి ఉపయోగపడుతుంది. కానీ అది లాభం లేదంటారు. ఎందుకంటే చీపురు కట్ట కోసం నిజామాబాద్కి వెళ్ళి హైదరాబాద్ పోయిరట, ఉల్లిగడ్డల కోసం హైదరాబాద్కి వెళ్ళి నిజామాబాద్కి వచ్చిరట. ఒవ్వ చెప్పుకుంటే సిగ్గు పోతుంది. మొన్ననే మా ఇంటి పక్క వాళ్ళు ఏం చేసిర్రు, పత్రిక ఇచ్చిరని ఆడ మటన్ అట హైదరాబాద్ మటన్ అట మర్యాదనట ఫంక్షన్ హాల్ అని ఇంటిలాగా ఆడలే పోయిర్రు మటన్ మొక్కల కోసం. పీరి బస్సు గంత ఉపయోగపడుతుంది. మరి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే వాళ్ళు ఏమన్నా చేసుకుందరు కదా, అంటే ఇంట్లో ఖర్చులకు దానికో దీనికో దేనికో చేసుకుందరు కదా.
గిట్లా అయినాక ఎట్లా ఏం కథ? సరిగా పెద్ద పెద్దగా ముందు ముందే మన ఛానల్ పెద్ద వీడియో పెడితే ఆగమవుతారు కాబట్టి పూలు బొక్క కోసం పిరి బస్సులో పోయేటోళ్ళు, ఉల్లిగడ్డల కోసము పట్నం పోయేటోళ్ళు, చీపురు గడ్డల కోసము ఆదిలాబాద్ పోయేటోళ్ళు, కట్టెల కోసం కరీంనగర్ పోయేటోళ్ళు. గిసొంటి దానికి ఉపయోగపడ పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అనుకుంటారు. నేను అంటే ఏం పడైంది వాళ్ళు వీళ్ళు అనగా ఇన్ని మీకు చెప్తున్నా. మరి మీ కామెంట్ ఏందో కింద కామెంట్ చేయాలా. గిసొంటి గమ్మతైన ముచ్చట్ల కోసము Bayya Shekar సబ్స్క్రైబ్ చేసుకోవాలా? ఆ? సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. సరే చూద్దాం మరి.